నమస్కారం నేను స్వాతి ప్రతిక్షణం స్వాగతం జగదిగిరి గుట్ట అరవై డెబ్బై ఏళ్ల క్రితం పేదవాళ్ళు పుట్ట చేత పట్టుకుని వస్తే ఆశ్రయం కల్పించిన అడ్డ జగదగిరి గుట్ట ఈ గుట్టలో అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు అన్ని ప్రాంతాల వాళ్ళు నివసించేటువంటి గడ్డ ముప్పై గజాల నుంచి ఎనభై గజాల వరకు పేదలు నిర్మించుకున్నటువంటి ఇళ్లలో నివసిస్తూ ఇక్కడ కొంత ప్లేస్ ఖాళీ ఉంటే ఏ కులానికి ఆ కులం ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం వాళ్ళ విశ్వాసాలకు అనుగుణంగా వాళ్ళ కులదేవతలను వాళ్ళ కులదేవతల గుళ్ళని నిర్మాణం చేసుకొని నివసిస్తున్నటువంటి గడ్డ ఇది ఒక మాట చెప్పాలంటే ఒక ఇంచు భూమి కూడా వేస్ట్ పోకుండా ఆ విశ్వాసాలకు గుళ్ళను నిర్మించుకొని ఉంటున్నటువంటి ఈ జిల్గుట్టలో హైడ్రా గుళ్ళకు నోటు కుల కొలగొడతాను ఇవాళ మీరు కూలగొడతా అని చెప్తున్నటువంటి కాంపౌండ్ వాల్స్ కానీ కూలగొడుతున్నట్టు చెప్పేటువంటి ఈ గుళ్ళు కానీ అవి సిమెంటు ఇటుకల కాంపోజిషన్ కాదు అవి ప్రజల విశ్వాసాలు ప్రజల నమ్మకాలు నీవు ఆ కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టడం అంటే ఆ గుళ్ళ మీద నీ చేసి దాడి చేయడం అంటే ఇక్కడ ప్రజల మీద దాడి చేసినట్టుగా మా సనాతన ధర్మాన్ని మీద దాడి చేసినట్టుగా మా గుండెల మీద దాడి చేసినట్టుగా మేము భావించాల్సి వస్తుంది ఇవాళ నీ ప్రభుత్వానికి ఇవాళ ఏం పోయే కాలమో తెలియదు కానీ నేను నాకు తెలిసిన కాడికి ఎక్కడ కూడా ఇంతవరకు గుళ్ళ జోలిగిపోయటో లేరు ఆనాడు మొఘల్ సాగ్ చక్రవర్తులు పరాయి పాలకులు మన విశ్వాసాల మీద మన శ్రీలను చెరబట్టి మన గుళ్ళను కూలగొట్టే ప్రయత్నం చేసిండు మళ్ళీ నీ ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మా పదిహేడు గుళ్లకు మొట్టమొదటిసారి నోటీసులు ఇచ్చి ఆనాటి దుర్మార్గ పాలన యొక్క పాలకుల యొక్క దాన్ని మళ్ళీ గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నావు ఇది మంచిది కాదు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా పదిహేడు గుళ్ళకి ఇచ్చినటువంటి నోటీసుల్ని బేషరతుగా విడ విడ్రా చేసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇక్కడ స్థానిక ఎంపీగా వాళ్ళ కాలుకు ములిగితే పన్ను తోపిక సర్వీస్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిన తప్పకుండా జగ్గూట పేద ప్రజానికానికి అడ్డగా ఉంటా వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు విశ్వాసాలు సనాతన ధర్మాన్ని కాపాడే దాంట్లో వాళ్ళ బిడ్డగా ఇలా ఫోర్ ఫ్రంట్లో ఉంటా అని చెప్పి ఇలా ఆశీర్వసిస్తా ఉన్నా ప్రభుత్వం వెంటనే దీన్ని విడుదల చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తారు